అసలు భగవంతుడు ఏం కోరుకుంటాడు భక్తుల నుంచి?
జయ, భగవద్గీతలో అర్జునుడు ఇదే ప్రశ్న వేశాడు, మళ్ళీ మీరేస్తున్నారు. భక్తి యోగం 12వ అధ్యాయం, ద్వాదశ అధ్యాయం అంటాం. ఆ అధ్యాయపు మొదటి శ్లోకం ఇదే. ఏవం సతతయుక్తాయే భక్తాః త్వాం పర్యుపాసతే అని అడుగుతాడు. నీకేమిష్టం? మాకిష్టం అని మేము అన్నీ చేస్తున్నాం, కానీ నీకేమి ఇష్టం అని చెప్తే అర్జునుడు అడుగుతాడు.
అర్జునుడు అడుగుతాడు.
అలాంటి ఒక సందేహం మీకు వచ్చింది. ఇది చాలా మెచ్యూర్డ్ ప్రశ్న, పరిపక్వమైన ప్రశ్న. ఎందుకంటే భగవంతుడికి ప్రార్థన చేసే వాళ్ళందరూ చేసే చాలా పెద్ద తప్పు ఏంటంటే, మేం పూజ చేసేస్తున్నాం, మేం పూజ చేసేస్తున్నాం, ఆహాహాహా పూజ చేసేస్తున్నాం అంటే ఆయన్నేదో ఉద్ధరించడానికి వీళ్ళు పూజ చేస్తున్నట్టుగా భావిస్తుంటారు. ఇది చాలా తప్పు. మీరు అడిగిన ప్రశ్న చాలా కరెక్ట్. మనం చేస్తున్నాం సరే, కానీ ఆయనకేమిష్టం? ఇప్పటిదాకా నేను ఇగోండి మంచి మార్బుల్ పూజా మందిరం పెట్టా, లేకపోతే గంధపు చెక్కతోటి పూజా మందిరం చేశా, లేకపోతే వెండి తొడుగులు తొడిగా, బంగారపు కిరీటం పెట్టా, ఇలా ఇవన్నీ చెప్పి ఇది వీళ్ళ యొక్క టాప్ భక్తి, నేను మంచి భక్తుడిని కాబట్టి కదా నేను ఇవన్నీ చేశాను, ఇలా అనిపించుకోవాలని ప్రయత్నిస్తుంటారు. అదే వాళ్ళ భక్తికి తార్కాణమని భావిస్తుంటారు. కానీ అది సరికాదు. నీకిష్టం నువ్వు చేసుకున్నావు. ఎర్రచందనం ఇంత ముక్క నీకు గొప్ప, భగవంతుడికి ఏం గొప్ప? నీకు గొప్ప కాబట్టి నీకు గొప్పనైనటువంటి భగవంతుడికి అది సేవ చేద్దాము అని నీకు అనిపించింది, నువ్వు చేసుకున్నావు, నీ ఆనందం కోసం చేసుకున్నావు. అది భగవంతుడి కోసమని దాన్ని తీసుకువెళ్ళి భగవంతుడికి కనెక్ట్ చేయొద్దు. నీ ఇష్టం కోసం నువ్వు చేసుకున్నావు. కానీ భగవంతుడికి ఏమిష్టము అని ఆలోచించేది కొంతమంది విజ్ఞులే, అందరూ ఆలోచించలేరు. కానీ ఇప్పుడు మీరు వేసిన ప్రశ్న ద్వారా అంతరాంతరాలలో ఉండేటటువంటి ఈ సందేహం అందరికీ కూడా కలుగుతుంది.
వెళ్తుంది.
అవును నిజమే కదా, మనం చేస్తున్నాం, ఆయనకేమి ఇష్టం అనే సందేహం మీ ప్రశ్న ద్వారా అందరికీ లోపల నుంచి మళ్ళీ బయటకు వస్తుంది అది. కాబట్టి చాలా మంచి ప్రశ్న వేశారు. భగవంతుడు అర్జునుడు వేసినటువంటి ప్రశ్నకి చెప్పాడు, నిరంతరం మంచిని చెడుని, శీతలాన్ని ఉష్ణాన్ని, దుఃఖాన్ని సుఖాన్ని, ఆకలిని అనంతమైన ఐశ్వర్యాన్ని, అన్నింటినీ సమ దుఃఖ సుఖ త్యాగి, రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ నిబ్బరంగా ఉండగలిగినటువంటి వాడంటే నాకు భలే ఇష్టం.